మిత్రులారా, గుడ్ మార్నింగ్. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వారు మీటింగ్ పెట్టుకుంటున్నారు. అది వారికి ఉన్న హక్కు, ఎవరం కూడా దాన్ని కాదనలేం. కానీ ఈ మీటింగ్ కారణంగా ఇవాళ ఎంతమంది ఎన్ని రకాల అసౌకర్యాలకు గురవుతున్నారు. మీటింగ్ పెట్టుకోగా ఎవ్వరూ వద్దంటానికి వీల్లేదు, కానీ ప్రభుత్వ యంత్రాంగాన్ని దానికోసం ఉపయోగించటం, మొత్తంగా ఔటర్ రింగ్ రోడ్డును రూల్స్కు విరుద్ధంగా తవ్వి దానికి కొత్తగా వాళ్ళు ర్యాంపులు వేసి దాన్ని ఇష్టానుసారంగా దాన్ని ఉపయోగించుకోవటం, మొత్తం ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడికక్కడ ఒత్తిడి తెచ్చి కోర్టు సూచనలు ఉన్నప్పటికీ మొత్తంగా బస్సులన్నింటినీ వాహనాలన్నింటినీ అందుబాటులో పెట్టాలని డిమాండ్ చేయటం, రెవెన్యూ అధికారులు వచ్చి ఆ మీటింగ్ కావలసిన భూమిని రైతుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకొని ఆ మీటింగ్ కోసం చదును చేయటం, ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో. ఇవాళ అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే ఆర్టీసీ వారు లెక్క ప్రకారం సగానికి మించిన బస్సులను వాళ్ళు రోజువారీ అవసరాలకు ఉపయోగించాలి. ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా సగం బస్సులు మాత్రమే ఇవ్వాలి, కానీ మిగతా సగాన్ని మాత్రం ప్రయాణికుల సౌకర్యార్థం ఉపయోగించాలి. ఇవాళ జరిగింది ఏమంటే విపరీతంగా ఆర్టీసీ బస్సులన్నింటినీ ప్రయాణానికి ఉపయోగిస్తున్నారు. వీటన్నింటి పర్యవసానంగా జరిగింది ఏమంటే సాధారణ ప్రయాణికులు రోజువారీ పనుల కోసం, అత్యవసర అవసరాల కోసం ఇవాళ ప్రయాణం చేయాలనుకుంటే వాళ్ళకు ఇవాళ ఏ సౌకర్యాలు అందుబాటులో లేకుండా పోయినాయి. బోల్డన్ని చెట్లు కొట్టి పారేసిండ్రు. ఒకవైపు హరితహారం అంటారు, ఇంకోవైపు ఏమో ఉన్న చెట్లన్నింటినీ నరికి ఆ స్థలాన్ని చదును చేస్తారు. నిజంగా ఎందుకు వచ్చింది ఇది అంటే కేవలము తమ ప్రతిష్టను పెంచుకోవాలి, తమ ఇష్టానుసారం ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ పొందాలనే తాపత్రయం తప్ప ఇంకోటి కనబడతలేదు. మళ్ళా గెలవాలి, మళ్ళా అధికార యంత్రాంగాన్ని వాడుకోవాలి, మళ్ళా తమ పెత్తనాన్ని సాధ సాధించుకోవాలనేది ఇవాళ ఒక తాపత్రయం అనేది కనబడుతుంది. ఎవరి అవసరం కోసం వచ్చినట్టు ఎన్నికలు, ఏం అవసరం కనబడుతుంది ఇవాళ? నిజానికి ఇంకా గవర్నమెంట్కు సమయం ఉన్నది, పరిపాలన చేయవచ్చు, ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయవచ్చు. నీళ్ళు ఇస్తామన్రి, ప్రతి పొలం పా తడుపుతామన్రి, ఉద్యోగాలు ఇంటింటికో ఉద్యోగం అన్రి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మేము అన్ని రకాలుగా సౌకర్యాలను అందిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చిరి. ఉచితంగా విద్య అన్రి, కేజీ నుంచి పీజీ దాకా వైద్య సౌకర్యాలు మా నుంచి సాధ్యమని చెప్పి అని అన్నారు. ప్రతి జిల్లాకు సూపర్ స్పెషాలిటీ, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన ఒక ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి, ఇట్లాంటి హామీలన్నీ ఎక్కడ పోయినాయో.
పంట రైతులకు ఒక గిట్టుబాటు ధర, ఇక్కడనే మనం విత్తన కాలనీలు ఉంటాయి, మన దగ్గర మనమే విత్తనాలు తయారు చేసుకుంటాం. ఈ విత్తన భాండాగారంగా భారతదేశంలో పెంపొందిస్తామంటే ఇవాళ కంపెనీల నకిలీ విత్తనాలతో రైతు సతమతమవుతున్నాడు. కానీ స్థానికంగా విత్తనోత్పత్తి మాత్రం వాళ్ళకు అందుబాటులోకి రావటమే లేదు. ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఇవాళ ప్రభుత్వము యథాతథంగా ఉన్నాయి. గ్రామ పంచాయతీలకు నిధులు ఇయ్యలే, వాటిని ఎండగట్టిండ్రు. ఆఖరికి అందరం ఏరికోరి తెచ్చుకున్న తెలంగాణలో ఏరికోరి గెలిపించినటువంటి ఈ ప్రభుత్వం కనీసం ముఖ్యమంత్రి గారి దర్శన భాగ్యం కూడా లేదు. అది సొంత జాగీర్ అయిపోయినట్టుగా ఇష్టానుసారంగా అధికారం చెలాయిస్తున్నారు. ఎమ్మెల్యేలకే కలవనప్పుడు, మంత్రులకే దర్శనం లేనప్పుడు మనం మా మనలాంటి సాధారణ మనుషులను కలుస్తారా? ఇది ఇవాళ ఈ గవర్నమెంట్ ఉన్న వాస్తవం. పైసలు ఉన్నాయి, మేము ఇంకా ఎమ్మెల్యేలను కొంటాం, నాయకులను కొంటాం, మొత్తం మీద మేమే గెలుస్తామనేది ఒక ధీమా. పైసలు పలుకుబడి కలిగిన వాళ్ళంతా ఒక దగ్గరికి చేరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆక్రమించుకొని సొమ్మును కొల్లగొట్టడం ఇవాళ వాళ్ళ ముందు ఉన్నటువంటి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నిలబెట్టుకోవటానికి జరుగుతున్న తంతు. ఈ తంతు పేరుతో మన జీవితాలతో ఆడుకుంటున్నారు తప్ప మరొకటి కాదు. మీరందరూ ఇది గమనించాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన అధికారిక అకౌంట్ Telangana Jana Samithi Party, దానికి అందరు కూడా సబ్స్క్రైబర్స్గా కావాలి, దాన్ని ఆదరించాలని కోరుతున్నా.